రోడ్డు మీదే రోడ్డు మీదే ఆపేశారండి, బస్ స్టాప్ లేదు ఏం లేదు. మనం మనకు అర్థం కాదు, వాళ్ళు చెప్పరు మనకి, బస్సు వెళ్ళిపోతూనే ఉంటుంది. వీళ్ళందరూ టాప్ వ్యూ ఈ విధంగా మనం వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ఇది నొక్కాలండి. ఇది నొక్కామంటే అసలు టెక్నాలజీ నిజంగా అదిరిపోయిందండి బాబు. అంబులెన్స్ వెళ్తుందండి, ఆ విధంగా ఉంది అంబులెన్స్. ఎవరు సైడ్ ఇవ్వని కూడా ఇవ్వట్లేదు. ట్రాఫిక్లోనే ఎక్కేస్తున్నారండి జనాలంతా కూడా. ఇక్కడ దీన్ని స్లష్ డ్రింక్ అంటారంటండి. ఐస్ వేసేసి ఐస్లో వేసేస్తున్నారు మొత్తం కూడా. ఒక్కసారి అటు చూడండి, కార్కి కార్కి అంత గ్యాప్. అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి బ్యాంకాక్లో ఈరోజు ఈ వీడియోలో బస్సు ఎలా యూజ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది బ్యాంకాక్ వచ్చి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ తెలియక చాలా ఖర్చు పెడతా ఉంటారండి. ట్రాన్స్పోర్టేషన్లోనే చాలా డబ్బులు ఖర్చు పెడతారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను వచ్చేసి ఇప్పుడు ఒక బస్ స్టాప్లో ఉన్నాను. బ్యాంకాక్లో బస్ కనెక్టివిటీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ బస్ నెంబర్ ఎంత? బస్ నెంబర్ థర్టీన్ అని ఉంది, చూసారు కదా. అలా బస్ నెంబరు ఇక్కడ స్టాపుల్లో ఏంటంటే మనం క్లియర్గా చూసుకొని ఏ బస్ ఎక్కడికి వెళ్తుందో మనకి మ్యాప్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి థాయ్ లాంగ్వేజ్ అండి, థాయ్ లాంగ్వేజ్లో ఉంది. ఇక్కడ పక్కనే టూరిస్టుల కోసం ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా ఉంది, ఎక్కడెక్కడికి వెళ్తుంది ఏంటనేది. ఇప్పుడు ఏం లేదు, మనకి ఏ ప్లేస్కి వెళ్ళాలో ఆ ప్లేస్ ఇక్కడ ఉందో లేదో చూసుకోవాలండి. మనం ఇప్పుడు Lumphini park వెళ్దాం అనుకుంటున్నాం. ఓకే, చూసారు కదా ఇక్కడ Lumphini park, ఇక్కడ Lumphini park అని ఒకటి ఉంది. ఈ నెంబర్లు గల బస్సులు అన్నీ కూడా Lumphini park దగ్గరికి వెళ్తాయి అన్నమాట. బస్సు కోసం వెయిటింగ్, బస్సులు వస్తూనే ఉంటాయండి, చాలామంది వెయిటింగ్. మన ఇండియన్స్ కూడా బస్సులు అయితే వాడుకుంటున్నారు. సో ఏదైనా కానీ వాడుతూ ఉంటేనే తెలిసిద్దండి, ఫస్ట్లో ఎవరికి ఏం తెలియదు. ఆగిపోక ముందుకు సాగిపోతూ ఉండాలి. ఈ బస్ స్టాప్ వచ్చేసి కరెక్ట్గా ఇందిరా స్క్వేర్ అది. ఇది బస్ స్టాప్, కూర్చోవడానికి సిట్టింగ్ అదంతా కూడా ఉంది. ఇంక ఇదే బస్ స్టాప్ కింద భావించవచ్చు. ఇక్కడ బస్ స్టాప్ అని ఉంది క్లియర్గా. ఒక్కసారి అటు చూడండి, కార్కి కార్కి అంత గ్యాప్ గ్యాప్ అయితే మెయింటైన్ చేస్తున్నారు ఎక్కడ చూసుకున్నా కానీ కార్కి కార్కి. ఇక్కడైతే ఇది ఒకటి గమనించానండి, చాలా బాగుంది. ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఇప్పుడు నేను ఏదైతే బస్సులో వెళ్ళబోతున్నానో మ్యాక్సిమం ఈ బస్సులో జర ఈ బస్సులో మనం ప్రయాణించామంటే అలాగే మనం తెలుసుకొని బస్ స్టాపుల దగ్గర ఆగి వెళ్ళామంటే మనకి మ్యాక్సిమం అన్నీ ఒకేలా ఉంటాయండి. లేదు మేము కొంచెం చదువుకున్నాం, మాకు కొంచెం మంచిగా అర్థమైద్ది అనుకుంటే ఇక్కడ ఒక యాప్ ఉంది, దాన్ని వయ్యా బస్ అంటారు. కనపడుతుంది కదా మీకు, మనకి ప్లే స్టోర్లో ప్లే స్టోర్లోను యాప్ స్టోర్లో దొరుకుతుంది. దీన్ని ఓపెన్ చేస్తే మనం తెలుసుకోవచ్చు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏ బస్ ఎక్కడ ఆగుతుంది అనేది తెలుసుకోవచ్చు. ఇంటర్నెట్తో వర్క్ అయ్యిద్ది అనమాట. స్కిప్ కొట్టేసాం. ఇప్పుడు నేను దీంట్లో జస్ట్ నేను ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను, ఎక్కడి నుంచి వేర్ టు గో లుంబిని అని కొడదాం. లుమ్ Lumphini park, Lumphini park కొట్టేశాను. ఇది కరెంట్ లొకేషన్ ఆటోమేటిక్గా తీసేసుకుంది, ఆపోజిట్ ఇందిరా స్క్వేర్ అని. ఇక్కడ బస్ నెంబర్లు అన్నీ వచ్చినాయండి, చూస్తున్నారు కదా. ఈ బస్సులన్నీ కూడా వెళ్తాయి. మనకి ఈ మ్యాప్లో ఏమైనా ఉంది, Lumphini park పదమూడు పద్నాలుగు పదిహేడు. ఇక్కడే ఉంది. ఇక్కడ కూడా దాదాపుగా ఏ నెంబర్లు ఉన్నాయండి మనకి మొత్తం కూడా. ఆ విధంగా మనం ఈ యాప్లో కానివ్వండి ఎక్కడైనా కానీ చూసుకొని వెళ్ళిపోవచ్చు. యాప్ కూడా చాలా తేలిగ్గానే ఉంది, అందరూ వాడేటట్టుగా.
ఇంకా బస్సు రాలేదు. నాకు తెలిసి ప్రతి పదిహేను నిమిషాలకి ప్రతి పది నిమిషాలకి ఒక బస్సు వస్తూ ఉంటుంది అనుకుంటా. బస్ నెంబర్ సెవెంటీ త్రీ, ఈ బస్సు అయితే వెళ్ళదు. బస్సు ఈ విధంగా ఉందండి. బస్సు లోపల ఎలా ఉందబ్బా. ఓకే, ఆటోమేటిక్ డోర్స్ క్లోజు. లాగిచ్చేస్తున్నాడు అన్నయ్య. This bus number two zero four ఉందా bro? Two zero four two zero four Lumphini park వెళ్ళట్లా, ఎంబీకే సెంటర్కి వెళ్తుంది టూ జీరో ఫోర్. ఈ టూ జీరో ఫోర్ బస్ ఎక్కామంటే ఇక్కడ ఎంబీకే అని ఒక పెద్ద మాల్ ఉంది, అది ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఫైవ్ జీరో ఫోర్ ఉంది కదా, five zero four A C bus అండి. ఏసీ బస్ అయితే వస్తుంది. ఏసీ బస్సులు బ్లూ కలర్లో ఉంటాయండి. ఎక్కేద్దాం లోపలికి. ఇక్కడ ఆగింది. ఆటోమేటిక్ డోర్లు ఓపెను. హాయ్. బస్సు లోపల ఈ విధంగా ఉంది మొత్తం. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉంది సీట్స్. ఓ సారీ సార్. బస్సులో చాలా బాగుందండి నిజంగా. ఇది ఏసీ బస్ అనమాట. నార్మల్ బస్సులు ఈ విధంగా ఉండవు. ఇప్పుడు ఏసీ బస్సులో వెళ్తున్నా కదా, వచ్చేటప్పుడు నేను నార్మల్ బస్సులో వచ్చి అది కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. మొత్తం లోపల ఎల్సీడీలు డిస్ప్లేలు అన్నీ భలే ఉంది నీట్గా. చూడండి, ఎక్కడికక్కడ క్రాస్ వాక్స్ రోడ్స్ దాటడానికి నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంది మొత్తం కూడా. How many thirty?
It's okay.
We have thirty I think.
แล้ว อ่าไป
ముప్పై బాటిల్ ఇచ్చాను. సో ఈ బ్రదర్ కూడా మనతో పాటే వస్తున్నాడు కదా, అందుకని ముప్పై బాట్స్ ఇచ్చాను. సో ఇంకొకటండి, ఆవిడ ఎక్కడికైనా అడగ కూడా ఎక్కడికైనా కూడా అడగలేదు నన్ను. ఎందుకు ఏంటంటే ఈ బస్సులో ఎక్కడి నుంచి ఎండ్ వరకు వెళ్ళి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చినా ఒకటే టికెట్తో ట్రావెల్ చేయొచ్చు అనమాట. స్పెసిఫిక్గా ఇంకో టికెట్ అయితే అవసరం లేదు మనకి. అక్కడ చూడండి, వాళ్ళు ఎక్కడైతే దిగాలనుకుంటున్నారో అక్కడ ఒక బటన్ ఉంటుంది డోర్ దగ్గర. ఆ డోర్ దగ్గరికి వెళ్ళి బటన్ నొక్కారనుకోండి, ముందు లాగిద్ది అనమాట. చాలా బాగుంది సిస్టమ్. ఏది ఇది ఏసీ బస్కైనా అంతే, నార్మల్ బస్కైనా కూడా అంతే అండి. బస్సు టికెట్ ఈ విధంగా ఉందండి. ఇక్కడ చూసుకుంటే వీళ్ళు తాయి భాషకి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. మొత్తం తాయి లాంగ్వేజ్లోనే ఉంది. పదిహేను బాటు పదిహేను బాటు రెండు టికెట్లు కలిపిచ్చేశారు. One of the popular mall in Bangkok అండి. సెంట్రల్ వరల్డ్ అంటారు దీన్ని. అసలు మామూలు ఉండదు ఏరియా పాష్గా. ఈ బ్రదర్ గుర్తున్నాడు కదా సునీలు, మనతో పాటు ఏంటంటే జిమ్కి వస్తున్నారు కదా. ఇంకా జిమ్ టైం అయింది యాక్చువల్గా, కానీ ఏంటంటే వీడియోస్ తీయాలండి. పగలంతా వర్షం పడింది, వీడియో తీయడం కుదరలా. ఇంకా ఎట్లయినా కానీ వీడియో తీద్దామని బయటకు వస్తే వర్షం అయిపోయింది. ఇంకా బ్రో కూడా నాతో పాటు వస్తాలే, ఇంకా అయిపోగానే జిమ్కి వెళ్ళిపోదాం అన్నాడు. ఈ వీడియో ఎప్పుడు ఎండ్ అయ్యిద్దంటే మేము మళ్ళీ తిరిగి జిమ్కి వెళ్ళేటప్పటికి ఎండ్ అయిపోయింది అనమాట. పర్సనల్గా నేను మొదట్లో బ్యాంకాక్ వచ్చినప్పుడు అండి, ఇట్లా బస్సు పడదామంటే నాకు మొహమాటంగా అనిపించేది. అరే వాళ్ళు తాయి ప్రజలు, వాళ్ళంతా కూడా తెల్లంగా ఉంటారు, మన స్కిన్ కలర్ ఏమో వేరు, వాళ్ళతో కలిసి మనం ట్రావెలింగ్ చేయాలి అంటే ఉన్న విషయం చెప్తున్నానండి, నాకు అంతే అనిపించింది.
మనల్ని వాళ్ళు అసలు ఎలా ఎలా ఉంటుంది, రెస్పెక్ట్ ఇస్తారా ఎవరా, అదొక మొహాటంగా ఉండి నేను ఏంటంటే ర్యాపిడో లాగా ఇక్కడ బోల్ట్ అని ఒక యాప్ ఉంటుంది, అది బుక్ చేసుకొని వాడుకునేవాడిని అనమాట. చాలా ఖర్చు ఎక్కువ. కానీ తర్వాత తర్వాత ఏంటంటే నాకు వాళ్ళు ఏంటో తెలిసింది. సో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, చాలా మంచి వాళ్ళు, ఎవరిని కదిలీరు, ఉంటారు ఎక్కడో కొంతమంది రేర్గా ఉంటారండి, అందరూ అలాంటి వాళ్ళు కాదు. సో అది నేను కూడా ట్రావెలింగ్ చేస్తున్నాను బస్సులో. ఒకటండి, మీరు బస్సులో ట్రావెల్ చేయాలనుకుంటే చేసేయండి, ఒక రూపాయి మిగులుతుంది అనమాట. ఆ డిస్ప్లేలు అదంతా ఏదో ప్రపంచం మారిన ఫీలింగ్ కలుగుతుంది మొత్తం. అసలు న్యూయార్క్ సిటీలో ఉన్నట్టు ఉందండి. ఈ బస్సు వెళ్ళినంత దూరం వెళ్ళిపోతూనే ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి, గూగుల్లో ఏంటంటే Lumphini park అండి. జస్ట్ నేను గూగుల్లో Lumphini park అని సెర్చ్ చేసుకుని గూగుల్ మ్యాప్లో పెట్టుకున్నాను. స్టార్ట్ కొట్టా, ఎంత దూరం ఉందో చూపించింది. అంటే ఇప్పుడు దా మనం వన్ కిలోమీటర్ వచ్చాం, టూ పాయింట్ ఫైవ్ ఉంది, అంటే ఇంకా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉందండి, ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇప్పుడు బస్సు రన్నింగ్ అవుతుంది, ఇప్పుడు ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఉంది. ఇలా చూసుకొని ఏంటంటే మనం గూగుల్ మ్యాప్లో మనకి కరెక్ట్గా రెండు వందల మీటర్లు ఉందనంగా ఇందా చూపించా కదా మీకు, అక్కడికి వెళ్ళేసి ఆ బటన్ నొక్కామంటే ఆపేస్తారండి బస్సు. అది కూడా చూపిస్తాను మీకు. ఇంకొక విషయం అండి, ఈ థాయి బాట్ రేట్ అనేది రోజు రోజుకి పెరిగిపోతుందండి. ఎలా అంటే ఇంతకుముందు మొదట్లో, ఇంతకుముందు నేను థాయిలాండ్ వచ్చినప్పుడు వీళ్ళ వంద రూపాయలు మనకు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు అండి ఇంతకుముందు నేను వచ్చినప్పుడు. ఆ తర్వాత రెండోసారి వచ్చినప్పుడు రెండు వందల ముప్పై రూపాయలు అండి వీళ్ళ వంద రూపాయలు, వీళ్ళ వంద మనకి. ఇప్పుడు వచ్చినప్పుడు ఎంత ఉందో తెలుసా, రెండు వందల అరవై ఉంది. ఎంత మారిందో చూసుకోండి, పెరిగిపోతుంది రోజు రోజుకి. దానివల్ల ఏమవుతుంది, వీళ్ళకి మామూలుగానే ఉంది, వీళ్ళందరికీ వీళ్ళందరికీ మామూలుగానే ఖర్చు పెట్టుకుంటున్నారు, శాలరీస్ అన్నీ వస్తాయి కాబట్టి అదిగోండి డబ్బులు తీసి ఇచ్చేస్తున్నారు. కానీ మన విషయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే మన కరెన్సీ వాల్యూ తగ్గిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ కరెన్సీలో మనం ఏమైనా ఖర్చు పెట్టాలన్నా కానీ ఆలోచిస్తున్నాం అన్నమాట మనం, అరే ఇంత అమౌంట్ అని ఆలోచిస్తున్నాం. దానివల్ల అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఏంటి దీనికే వీడు ఎంత ఆలోచిస్తున్నాడు అనుకుంటారు. అది మన మన తప్పు కాదండి, మన కరెన్సీ వాల్యూ తగ్గడం వలన. రాబోయే రోజుల్లో మన కరెన్సీ వాల్యూ పెరగాలని కోరుకుందాం. ఇంకంతమించి చేయగలిగింది ఏం లేదు. ఇంతకుముందేమో డాలరు, ఇప్పుడేమో థాయి బాట్, ఏమోలే పెరిగిపోతుంది.
ఇప్పుడు ఈవిడ బస్సు ఎక్కింది కదా, ఏం లేదండి, ఆ బస్ స్టాప్లో నుంచొని చెయ్యి ఎత్తింది. అంటే చెయ్యి ఎత్తితేనే ఆపుతారు, ఎవరు లేకపోతే అంతే వెళ్ళిపోద్ది అనమాట బస్సు. అదొకటైతే మనం కొండ గుర్తు కింద గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఇంకా Lumphini park ఆరు వందల యాభై మీటర్లు ఉంది. సింపుల్, ఎవరిని అడిగే పని లేదండి, మనసుంటే మార్గం ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్. ఇంకా రెండు వందల మీటర్లు ఉన్నదనంగా మనమైతే దగ్గరికి వచ్చేసాం గేట్ దగ్గరికి. ఇక్కడికి వచ్చేసి ఏం లేదండి, ఇక్కడ మీకు బటన్ ఒకటి కనపడుతుంది చూస్తున్నారు కదా, మనం కరెక్ట్గా ఒక యాభై మీటర్లు ఇట్లా ముందర ఉన్నాం అనగా బటన్ నొక్కామంటే ఆపుతారు. ఒకవేళ అక్కడ బస్ స్టాప్ ఉంటే కనుక బస్ స్టాప్ దగ్గరైనా ఆపుతారు. మనమైతే బటన్ నొక్కేసాము, చూద్దాం ఇప్పుడు ఆపుతారు ఆపరు. బటన్ నొక్కిన యాభై మీటర్లు అవతల ఆపారండి. ఇక్కడ ఒక బస్ స్టాప్ కూడా ఉంది. ఇదే ఇంకా Lumphini park. నైట్ టైం కూడా అయిపోయింది. బస్ జర్నీ అయితే బాగుంది, ఏసీ బస్ జర్నీ.
నాకంతా నచ్చింది కానండి, నాకు నచ్చింది ఏంటంటే ఆ గూగుల్ మ్యాప్ పెట్టుకొని చూసుకొని మనం వెళ్ళి దగ్గరికి వెళ్ళి బటన్ నొక్కడం నాకు అదొకటి నచ్చలా. మొత్తానికి వచ్చేసాంలే Lumphini park దగ్గరికి.
ఇంక ఇదే Lumphini park అండి. కొంచెం లైట్ అయితే ఆఫ్ అయిపోయింది, చీకటి పడిపోయింది. ఈ విధంగా ఉంటుంది. పోన్లే, అందరూ పగలు కవర్ చేశారుగా, మనం నైట్ కవర్ చేసినట్టుండిద్ది. మొత్తం నాలుగో ఐదో గేట్లు ఉంటాయి అన్ని సైడ్ల చుట్టూతా. మనం వచ్చింది వచ్చేసి ఈ రోడ్లో గేట్ కాబట్టి ఇటు వచ్చేసాం. ఈ లుంబిని పార్క్లోకి ఎటువంటి డబ్బులు అయితే పే చేసే పని లేదు, మొత్తం కంప్లీట్లీ ఫ్రీ. మార్నింగ్ వాక్కి ఈవినింగ్ వాక్కి చేసుకోవడానికి కానీ రన్నింగ్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. మనం ఉండే హాస్టల్ నుంచి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు కాబట్టి మనం కూడా రన్నింగ్ చేసుకుంటూ రావచ్చు. ఇక్కడ మొత్తం చీకటి పడిపోయినా కానీ నాకైతే ఎలా ఉందంటే అండి, నైట్ టైం అన్నట్లేదు, డే టైంలో ఉన్నట్టే ఉంది. మీకు మొత్తం వీడియోలో కనపడుతుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. వాకింగ్ చేయడానికి కూడా బాగానే ఉంది. మొత్తం టాప్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. మొత్తం Lumphini park మొత్తం అసలు నీట్గా ఒక నాలుగో ఐదో ఉంటుంది రౌండ్, మొత్తం పెద్దదండి. బాగుంది, చాలా బాగుంది, నాకైతే భలే నచ్చిందండి. ఇక్కడ లుంబిని పార్క్లో ఒక ప్లే గ్రౌండ్ కూడా ఉంది, ఆటలు ఇట్లాంటివి ఏమైనా ఆడుకోవాలంటే బాగుంది. మొత్తం ఎలా ఉందంటే పగలున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది మొత్తం, నైట్ టైం అయినప్పటికి కూడా. ఈడెవడు భలే ఉన్నాడు, గేమ్ ఆడుకుంటున్నాడు. హే బ్రో, పబ్జీ పబ్జీ, నేటి బాలులే రేపటి పౌరులు. చెడిపోతున్నారు కదరా గేమ్లు ఆడుకొని. ఎక్కడికక్కడ సెక్యూరిటీ గార్డులు కూడా ఉన్నారు చెప్పుకుంటే. ఎనమాలు డ్యాన్స్ చేస్తున్నారు, మామూలు లేదు. ఏ గేట్ దగ్గర నుంచి అయితే వెళ్ళిపోయామో అక్కడికే వచ్చేసాం. మొత్తం వాక్ చేసుకుంటా ఇదంతా తిరగడానికి మొత్తం ఇరవై నిమిషాలు పట్టింది. చాలా చాలా పెద్దదే అండి, మంచి అసలు వామప్ అని చెప్పుకోవచ్చు ఇట్లా తిరగడానికి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకో బస్సు ఎక్కి వెళ్ళాలి. ఎక్కి మనం వచ్చిన దగ్గరికి వెళ్ళిపోవాలి. చూద్దాం, అక్కడికి వెళ్ళి మళ్ళీ మ్యాప్ చూద్దాం. మనం వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ఇది నొక్కాలండి. ఇది నొక్కామంటే అది గ్రీన్ లైట్ వెలిగింది కాసేపట్లో. ఆ గ్రీన్ లైట్ వెలిగినప్పుడే మనం క్రాస్ చేయాలన్నమాట. అసలు టెక్నాలజీ నిజంగా అదిరిపోయిందండి బాబు. అదిగోండి గ్రీన్ లైట్ పడింది, అక్కడ వెళ్ళిపోతున్నాం. టైమరు ఫాస్ట్ దాటేసేయాలి. అందరు అసలు కరెక్ట్గా ఆగిపోయారు. మళ్ళీ ఇక్కడ వీడు నొక్కింది. ఇక్కడ దాటడానికి చాలా అవకాశం ఉన్నా ఎవరు దాటలేదు, ట్రాఫిక్ లేకపోయినా కానీ అందరు ఖచ్చితంగా రూల్స్ అయితే ఫాలో అవుతున్నారు. బస్ స్టాప్ అక్కడ ఉంది, బస్ స్టాప్ ఇక్కడే పక్క పక్కనే ఉంటాయండి ఏరియాలకి చూసుకోవడమే. ప్రతి అర కిలోమీటర్కి ప్రతి కిలోమీటర్కి బస్ స్టాప్ ఉంటుంది. చూడండి బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ లిమిటెడ్ నెంబర్లు ఉన్నాయి, అంటే ఈ నెంబర్లో బస్సులే వెళ్తాయి. చూద్దాం, మనం వెళ్ళాల్సింది ఇప్పుడు ప్రార్థనామకు కదా.
ప్రాతునాం, ఇదిగోండి ప్రాతునాం డెబ్బై నాలుగు డెబ్బై ఏడు ఐదు వందల నాలుగు ఐదు వందల పద్నాలుగు.
Seven seven coming.
వీటిలో ఏదో బస్సు ఎక్కిలేమో ఎక్కామంటే మనం వెళ్ళిపోతాం. చూద్దాం. ఏసీ బస్సు కాకుండా నార్మల్ బస్సు సెవెంటీ సెవెన్ ఇది వెళ్ళింది కదా brother. This bus is going right, but we want normal bus, not A C bus.
Yeah. Normal bus now not come, brother.
Will check just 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 check next next బస్సా, ఎందుకంటే మనం వచ్చింది దీంట్లోనే.
Okay.
నార్మల్ బస్సు కూడా ఎలా ఉందో చూస్తే బాగుంటుంది. వీడియో వీడియో కొంచెం న్యాయం చేసినట్టు ఉండిద్ది. అందరు అందరు ఏసీనే ఎక్కేస్తున్నారు. పదిహేను బాట్లు పదిహేను బాట్లు.
ఇక్కడ బస్ స్టాపుల్లో కూర్చోవడానికి ఈ విధంగా ఉందండి, బాగుందండి. అంటే అన్ని చోట్ల లేకపోయినా కొన్ని కొన్ని చోట్ల అయితే పెట్టారు. నాకైతే ఇది ఒకటి నచ్చింది.
Brother come on come on like this. అదిగోండి చేయి చూపించాడు, బస్సు ఆగిపోయింది. డెబ్బై నాలుగో నెంబర్ బస్సు, నార్మల్ బస్సు ఈ విధంగా ఉంటుంది. ఆవు జాగ్రత్త నడవాలి చూసుకుంటే, ఇట్లా పడితే అట్లా కాకుండా. నార్మల్ బస్ ఎప్పుడు వచ్చినా వెనక్కి వెళ్తున్నాం మనం.
బస్సులోకి రాగానే కండక్టర్ గారు అయితే టికెట్ అయితే ఇచ్చేస్తున్నారండి. అదైతే మస్ట్ అండ్ should follow అవుతున్నారు వీళ్ళు. టికెట్ వచ్చేసి పది బాటిల్ తీసుకున్నారు. పది బాటిల్ అంటే మనకి ఇరవై ఆరు రూపాయలండి మన కరెన్సీలో. బస్సు లోపల ఈ మాదిరిగా ఉంది మొత్తం కూడా. ఇంకా బస్సు అయితే అంత గొప్పగా లేదండి, చాలా నార్మల్గా ఉంది. ఇంకో ఐదు బాటిల్ ఎక్స్ట్రా పెట్టామంటే లగ్జరీ ఏసీ బస్సులు అయితే వెళ్ళిపోవచ్చు. డోర్లు కూడా ఓపెన్లోనే ఉన్నాయండి. దీంట్ నుంచి మన బ్యాక్ వ్యూ కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం వీడియో తీస్తున్నా కానీ ఎవ్వరు కూడా ఏమంటలేదండి. ఇంకా వీలైనంత వరకు ఇప్పటి వరకు అయితే కోఆపరేట్ చేయడం జరిగింది మనకి, ఎవరు కూడా కోపపడలేదు వీడియో అంటే. ఇంకా డ్రైవర్ గారు వచ్చేసి ఈ విధంగా ఉంటారు ఈ పాత బస్సులో. ఓకే ఓకే అన్నట్టే ఉంది బస్సు మాత్రం. ఇక్కడ అంబులెన్స్ అయితే ట్రాఫిక్లో స్టక్ అయిపోయింది, వెళ్ళడానికి కూడా లేదు. అసలు చాలా కష్టం అండి. ముందర చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో, అదేమో సైరన్ మోగుతానే ఉంది. ఎలా జరిగిద్దో ఏంటో అండి. నిజంగా లోపల ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏంటో. బ్యాంకాక్లో ట్రాఫిక్ ఆగితే కనుక చాలా టైం పడుతుంది నైట్ టైం అయితే. అదే పగలనుకోండి తొందరగానే అయిపోతుంది, ఎందుకంటే వర్క్స్ నుంచి వస్తారు కదా, సో నిదానంగా కదులుతుంది. దాంట్లో మరి ఏ ఎమర్జెన్సీ కేసు ఉందో ఏంటో. మనం వెళ్ళే బస్సులో అయితే ఈ విధంగా పగిలిపోయింది కింద. ఓన్లీ ఐదు బాటిల్ డిఫరెన్స్ కాడ ఈ విధంగా ఉందండి బస్సు. ఇంకా అదే మనం ఇంకో ఐదు బాటిల్ ఎక్స్ట్రా పెట్టుకుని ఉంటే లగ్జరీ బస్, మనం వచ్చాం కదా వచ్చేటప్పుడు అలాంటి బస్సులో వెళ్ళేవాళ్ళం. ఈ బస్ చూసుకోండి ఎలా ఉంది, అసలు కొంచెం కూడా బాగాలేదు. లోపల సీట్లు కూడా అంత కంఫర్ట్ లేవండి. మీరు కనుక ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏసీ బస్ దొరికితే ఆ దాంట్లో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇంక తప్పదనుకుంటే ఇట్లాంటిది వాడేసుకోవచ్చు. గుర్తుంది కదండి, మనం బస్సులో వెళ్ళినంత దూరం వెళ్ళిపోయింది బస్సు. వాళ్ళు ఎక్కడ కూడా మనకి చెప్పరు మీ సెంటర్ వచ్చింది దిగాలని. మనం మ్యాప్ పెట్టుకోవాలి, మన లొకేషన్ రాగానే దిగేసేయాలన్నమాట ఆ బటన్ నొక్కేసి, ఇంకంతే.
అసలు దగ్గర దగ్గర నలభై నిమిషాల నుంచి అండి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు ట్రాఫిక్లో జామ్ అయిపోయింది. అలాగా
దీన్ని బట్టి నైట్ టైం ఎప్పుడైనా Bus సర్వీస్ వాడుకునే ముందు మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే టైం కూడా మనకి చాలా వాల్యుబుల్ ఒక టూరిజం పైన ఈ దేశానికి వచ్చినప్పుడు. మనం ఈ పెద్ద ఆవిడ ట్రాఫిక్లో బస్సు అయితే డైరెక్ట్గా వచ్చి ఎక్కేశారండి. అంటే ఇక్కడ అలా కూడా ఎక్కేసేయచ్చు అని నాకు ఒకటి ఒకటి అర్థమైంది పాయింట్. ఇంకొక విషయం, ఇక్కడ బస్సులో సీట్లలో చూసుకుంటే ఎక్కడ పడితే అక్కడండి, లేడీస్కి జెంట్స్కి అని సపరేట్గా ఏం లేదు. ఆడ మగ ఏ సీట్లో పడితే ఆ సీట్లో కూర్చుంటున్నారండి. వచ్చిన ప్రతి ఒక్కరికి ఇంక ఈవిడైతే టికెట్ ఇచ్చేస్తున్నారు యాక్యురేట్గా. బాగుంది. మన లొకేషన్ అయితే వచ్చేసింది, దగ్గరికి వచ్చేసాము. సో ఇప్పుడు ఇక్కడ మనం దగ్గరలో నొక్కామంటే ముందర స్టాప్లో ఆపుతారు. So just press this button, నొక్కేసాం, ఆపేశారండి. సో ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, దిగేసాం, ఎక్కుతున్నారు. రోడ్డు మీదే రోడ్డు మీదే ఆపేశారండి, బస్ స్టాప్ లేదు ఏం లేదు. మనం బటన్ నొక్కాము, ఆడ నొక్కాము, ఇక్కడ ఆపేశారు. Lumphini park వెళ్ళి రావడానికి మొత్తానికి మనకి brother one hour
Huh? Yeah, almost one hour.
one hour one hour పైనే పట్టింది వెళ్ళి రావడానికి, దోలు తీరిపోయింది బస్సు ప్రయాణం. అలాగా అదే మనం ఏదైనా బైక్ ర్యాపిడో మాదిరిగా ఇక్కడ బోల్ట్ అని ఒకటి ఉంటుంది యాప్, అదే బుక్ చేసుకున్నాం అనుకోండి. సో బోల్ట్ అని దీంట్లోకి వెళ్ళి మనం ఎక్కడికి వెళ్ళాలో ఏంటో బుక్ చేసేసుకోవచ్చు అండి. ఎక్కడికి వెళ్ళాలో ఏంటో బుక్ చేసేసుకుంటే వాళ్ళు వచ్చేస్తారు, మనం ఉన్న లొకేషన్కి వెళ్ళిపోవచ్చు చాలా తేలిగ్గా. సో అది ఈజీ టు గో. బస్సు కూడా ఈజీనే తెలిస్తే, కాకపోతే ఫస్ట్లో కొంచెం కొత్తగా ఉంటుంది, వెళ్ళంగా వెళ్ళంగా అలవాటు అయిపోద్దండి ఇంకా అది. కాకపోతే మన టైం అయితే వేస్ట్ అవుతుంది. ఇది మొత్తం కూడా ప్రాతునాం ఇందిరా మార్కెట్ పక్కన గొందండి. ఇది ఇందిరా స్క్వేరు పెద్దది, చూపించా కదా గత వీడియోలో మీకు. థాయిలాండ్ వస్తే కనుక ఈ డ్రింకులు కొంచెం ఆలోచించుకొని తాగండి. అరవై బాట్లు, నాలుగు కొంటే రెండు వందల బాట్లు. అట్లే ఏంటంటే చాలా వాటికి వాళ్ళు ఏంటంటే నాకు చెప్పిన లెక్క ప్రకారం మన బ్రదరే చెప్పాడు, నీళ్ళు మిక్స్ చేస్తారండి దాంట్లో, అంటే ఒరిజినల్ జ్యూస్ అయితే ఉండదంట. మనకు ఒరిజినల్ కావాలంటే ఎప్పుడైనా మన ముందు పిండి ఇస్తే తాగడం బెటర్, రూపాయి ఎక్కువ పెట్టుకొని. ఇందిరా స్క్వేర్లోకి మనం వెళ్ళాం కదండి, ఇందిరా స్క్వేర్లో మనకి ఏవైతే దొరుకుతాయి ఐటమ్స్ సేమ్ క్వాలిటీ మనకి బయట కూడా దొరుకుతాయి. మొత్తం టీషర్ట్లు కానివ్వండి ఏమైనా కానివ్వండి కొనుక్కోవాలంటే మనం బయట కూడా కొనుక్కోవచ్చు. బయట కూడా మొత్తం అన్నీ దొరుకుతాయండి ఇక్కడ, అన్ని రకాల ఫుడ్లు చూసుకోందండి. ఇది పొటాటోది అనుకుంటా రోలు, రకరకాల ఫుడ్లు. ఆ నూనె కూడా చూడండి ఎంత తాజాగా ఉందో. షవర్మా అనమాట. ఇక్కడ నేను పోయినసారి తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అరవై బాటిల్ షవర్మా, స్క్రీన్ పైన ఇచ్చే ప్రైజు. మనకి చికెన్ కావాలంటే ఎక్స్ట్రా టెన్ బాట్, మొత్తం డెబ్బై బాటిల్లో మనకి మంచిగా చేసిస్తారు, సూపర్ ఉంటుంది.
చూసుకుంటే బియర్ క్యాన్లు అవన్నీ కూడా అంతే పెట్టేశారండి రోడ్ సైడే. మొత్తం ఎవరికి ఏం కావాలో ఐస్ క్యూబ్స్లో పెట్టేశారు అట్లాగా తీసుకోవడం, కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా. ఇది కోలా ముప్పై బాటిల్ దాంట్లో పోసిస్తారు కావాలంటే. ఐస్ వేసేసి ఐస్లో వేసేస్తున్నారు మొత్తం కూడా. ఈ విధంగా ఉంటుంది మొత్తం. ఏం లేదు, ఐస్ వేసేసి ఐస్లో అలా వేసేస్తున్నారు. మామూలు లేదండి బాబు. దాన్ని వెంటనే తాగకూడదండి, కవర్లో పెట్టిస్తారు. ఒక్క ఐదు నిమిషాలు ఆగిన తర్వాత తాగితే ఐస్ మొత్తం కరిగిద్ది. ఎంజాయ్ చేయొచ్చు డ్రింక్, చాలా బాగుంటుంది. మనీ ఒక్కొక్కటి ముప్పై బాటిల్ అండి. ముప్పై బాటిల్ అంటే స్క్రీన్ పైన ఇచ్చాను.
అందుకే తాగితే కూలింగ్తోనే తాగాలంటారు. మన జిమ్ కూడా పక్కనే, జిమ్కి వెళ్ళి కలుద్దాం.
ఇదే అండి నేను జాయిన్ అయిన gym, P J water gate hotel gym అంటారు దీన్ని. రాజు రాణి భలే అందంగా ఉంటారండి రాన్లు. పేరు water gate hotel gym. Gym పర్లా బాగానే ఉంటుంది, చిన్న జిమ్ అయినా కానీ ఆల్మోస్ట్ సరిపడిన ఎక్విప్మెంట్లు మొత్తం ఉంటాయి. ఇదిగోండి మొత్తం మనోడు జిమ్ చేస్తున్నాడు, ఎవరు లేరు. జిమ్ ఏంటంటే హోటల్లో ఉండే వాళ్ళ కోసం, విడిగా కూడా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అన్ని రకాల వర్కౌట్లు అంటే లేకపోయినా కానీ ఓకే, ఉన్న దాంట్లో బాగానే ఉంది. మనకి ఏమైనా పాటలు కావాలన్నా కానీ మన మొబైల్లో ప్లే చేసుకోవచ్చు. అలా పాటలు కూడా పెట్టుకొని ఏంటంటే మనం వినొచ్చు జిమ్లో. మొత్తం అసలు బాగుంది. ఇంకోటి ఈ జిమ్లో ఏంటంటే మనకి థ్రెడ్మిల్స్ అన్నీ ఉన్నాయి మ్యాక్స్. నాకు ఇదొకటి నచ్చింది. మన సామాన్లు ఇక్కడ పెట్టేసుకొని, దీన్ని సోనా బాత్ అంటారండి. సోనా బాత్ లోపల ఈ విధంగా ఉంటుంది, మొత్తం వుడెను. ఇది సోనా బాత్ మిషను, ఇది కూడా చేయొచ్చు కావాలంటే. నెక్స్ట్ ఇది స్టీమ్ బాత్, స్టీమ్ ఆన్ చేసుకొని దీంట్లోకి వెళ్ళిపోవచ్చు. మొత్తం బాగుంటుంది స్టీమ్ బాత్, సోనా బాత్. నాకు నచ్చింది ఇది, అందుకనే ఈ జిమ్కి రావడానికి గల రీజన్. వాష్రూమ్స్ మొత్తం అన్నీ ఉంటాయండి ఇక్కడ.
ఇంకా అది చెప్పాలంటే వచ్చినప్పటికీ ఇప్పటికీ ఒక మూడు కిలోలు వెయిట్ అయితే తగ్గాం అతి కష్టం మీద. డైట్ కొంచెం అదంతా మెయింటైన్ చేస్తా, ఫుడ్ కూడా తగ్గించి. సో ఇంకా చాలా చేయాలి, ఫస్ట్ ఫిట్నెస్ then travel. ఇంకా చూశారు కదా ఈరోజు బస్సు అదంతా కూడా జర్నీ, ఏదో ఒక వీడియో అయితే కవర్ చేసాం బ్యాంకాక్లో ఎలా ఉంటుందని. అది సాయంత్రం అయిపోవడం వల్ల కొంచెం లైటింగ్ తగ్గడం వల్ల ఈ వీడియో ఎలా వచ్చిందో ఏంటో కూడా తెలియదు. ఎడిట్ చేసి మొత్తం రిలీజ్ చేయాలి. సో ఈ నైట్ ఎడిటింగ్ చేసి రేపు పొద్దున్నే రిలీజ్ చేసేస్తాను. ఈ నైట్ నిద్రలేదు, ఇంకా ఏదో కాఫీ తాగేసి ఎడిటింగ్ చేయాలి. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఎప్పట్లా మీకు వీడియో నచ్చితే ఒక ఎప్పట్లా ఒక లైక్ చేయండి, మన వాళ్ళకి షేర్ అండి, సబ్స్క్రైబ్ అయితే ముఖ్యమండి. ఉంటాను, బాయ్ బాయ్. మరెన్నో సరికొత్త వీడియోలతో కలుద్దాం.